జరిగిందా? మీ ఏరియాలో కూడా జరిగిందా?
మా ఊర్లో అయితే విచ్చలవిడిగా జరిగింది సార్. 70 పాస్ పుస్తకాలు.
ఎవరు మీ విఆర్ ఎవరు? మీ విఆర్ ఎవరు?
మా విఆర్ఓ ఇతను చేశాడు సార్ మొత్తం.
ఏది అనేది?
నరేష్ అనే అతనే సార్.
నరేష్ అనే అతను మొత్తం.
సార్, లక్ష్మీపురంలో కూడా ప్రతి పుస్తకం
అసలు మళ్ళీ నేను మూసుకొని ఫోన్ పెట్టరా నేను సార్. ఏంది అలా చేస్తున్నావు అని గుత్త మూసుకొని ఫోన్ పెట్టరా అని.
లాంగ్వేజ్
అన్న మాట చెప్తున్నాను సార్, అతను అన్న మాట.
ఉద్యోగం వచ్చింది గవర్నమెంట్ పనికి మాల పనులు చేయడానికి.
నేనేం చేయలేదు సార్. పక్కన ఉంటే ఎవరైనా ఏదైనా మాట్లాడారు. నేనేం పక్కన ఉంటే ఏదైనా మాట్లాడగలను సార్. ప్రూఫ్ చూపిన్నాను నేను ఆ రోజు.
వందలు ఉన్నాయి సార్, ఇప్పుడు చూపిస్తా సార్.
ఎవరో ఏదో చెప్తే దాన్ని పట్టుకొని నన్ను
ఇప్పుడే చూపిస్తాను సార్ నేను ప్రూఫ్లు, ఇప్పుడే చూపిస్తాను నేను.
నేను ఈ ప్లేస్ లో కానీ నేను అతని ప్లేస్ లో ఉంటే ఇంకేదైనా మాట్లాడగలుగుతా, మాట్లాడదు కదా.
నేను వందల ప్రూఫ్లు చూపిస్తాను సార్.
పెట్టండి, పిటిషన్ పెట్టండి.
నేను ప్రూఫ్లు ఉన్నాయి కదా.
చూపెట్టమంటున్నాడు.
నేను ఆ రోజు కూడా చెప్పాను సార్.
తమాషాలు పడుతున్నా
సార్, ఆ రోజే చెప్పాను.
మళ్ళీ ఆ విధంగా తప్పించుకుంటారు సార్ ఎవరన్నా.
ఆ రోజే పెట్టినా సార్ నేను.
జనరల్ బాడీ మీటింగ్ వచ్చిన రోజు కూడా వార్నింగ్ ఇచ్చాము ఇతనికి. ఇతను ఆ మండలం మొత్తం ఎంఆర్ఓ దగ్గర కవరింగ్ చేసిన 80%.
ఓన్లీ మండల ఆఫీస్ కి బ్రోకర్ గా వ్యవహరించాడు సార్, విఆర్ఓ కాదు, బ్రోకర్.
ఏం బాధ్యతలు బాధ్యతలు?
Only broker.
BTech చదువుకున్నావు.
నేను చేయలేదు సార్.
బాధ్యతలు.
నేను చేయలేదు.
చేసిన చాలా ఉన్నాయి.
ఏం చేయకపోతే మాట్లాడతారు? ఏం చేయకపోతే వాళ్ళందరూ ఏదో మాట్లాడతారు.
ఎవరికి చెప్పలేదు 16 మంది విఆర్ఓలు ఉంటే.
మీరు ఇక్కడ సమాచార హక్కు చట్టం అని ఒకటి ఉంది, అది పెట్టండి, ఫైల్స్ బయటికి తీయండి, ఎవరు ఎవరు చేశారు అని చెప్పాను.
సమాచార చట్టం కింద మొత్తం ఇచ్చాము సార్. ఈ రోజు 3 నెలలు అయింది మాకు అసలు సమాచార చట్టం కింద అసలు ఏమి ఇవ్వలే. ఆ ఎంఆర్ఓ గతంలో చేసింది ఏమేమి ఉన్నాయి, వచ్చి జాయిన్ అయ్యే రోజు నుంచి వెళ్ళిపోయిన దాకా మొత్తం సమాచార చట్టం క్లియర్గా అడిగాం.
ఎన్ని నెలలు ఉన్నాడు అతను?
అతను ఒక 6 నెలలు ఉన్నారు సార్. ఫిబ్రవరి 5వ తారీఖు జాయిన్ అయ్యారు సార్.
సమాచార హక్కు చట్టం కింద పెడితే ఇప్పుడు కీలా ముగ్గురు పెట్టున్నాం ఇప్పుడు ఇవ్వలా.
సమాచార ఎంఆర్ఓ
డీటీ దగ్గర నుంచి డీటీ కార్డు ఉన్నాయి, ఆయన స్టాంప్ వేసి మనకి ఇవ్వాలి. ఆ ఇవ్వాల. కంప్యూటర్
మా ఊరి కూడా నేను అడుగుతా.
కృష్ణ వచ్చి
అంటే టోటల్ 23 పంచాయతీలు అడిగారు.
అదేంటంటే నైస్ గా తప్పించుకుంటాడు సార్, వెరీ నైస్ గా తప్పించుకుంటాడు.
చేశారు. ఆ రోజు నుంచి ఎంఆర్ఓ పోయిన దాకా అని చెప్పి మేము రైట్ ఇచ్చాం సార్. ఆల్రెడీ డీటీ అబ్బాయి కంప్యూటర్ ఆపరేటర్ తీసి మొత్తం లిస్ట్ ఇచ్చారు.
ఇచ్చాను.
ఇచ్చాడు. ఎవరి దగ్గర ఉన్నాయి? డీటీ దగ్గర ఉన్నాయి. ఆ డీటీ మనకి సంతకం పెట్టి స్టాంప్ వేసి ఇవ్వమన్నారు. ఇంతవరకు మనకేం ఇవ్వలేదు.
ఎందుకు ఇవ్వట్లేదు?
ఏది దాదాపు 5 నెలలు అయింది.
ముందు రాను, ముందు రా.
5 నెలలు అయింది.
మేమేం చెప్పామంటే పేపర్స్ కి డబ్బులు
ఎందుకు ఇవ్వట్లేదమ్మా ఇది?
సార్ డిప్యుటేషన్ మీద రామాయపట్నం కోర్టుకు వెళ్ళాను సార్. సార్ వస్తే డీటీ గారు.
అంటే సార్ వచ్చేదాకా ఇంకా 5 ఏళ్ళు కాసు కూర్చున్నాడా? ఇంకా సార్ లేకపోతే ఇక్కడ పనులు కావైంది. ఎవరు చూస్తారు ఆయన లేకపోతే ఇన్ఛార్జ్ ఎవరు ఈడ?
సీనియర్
ఏడు ఆయన ఏడి?
పోయిన తర్వాత మిగతా వచ్చిన మొత్తం
ఏమా మీరు ఇన్ఛార్జ్ కదా, ఇప్పుడు ఆయన లేడు, డిప్యుటేషన్ మీద పోయాడు. అంటే 5 ఏళ్ళు కాము కూర్చున్నాడా?
లేదు సార్, వచ్చినట్టు తీసి ఇచ్చిన తర్వాత
ఇన్ఛార్జ్ మీరేనా? Next take action, take action.
వచ్చినట్టు
Immediate action. ఆయన అడిగింది ఏమండి ఫస్ట్?
నేను ఇచ్చున్నాను ఆల్రెడీ. కంప్యూటర్ ఆపరేటర్ కృష్ణ తీసి డీటీ గారికి ఇచ్చున్నారు. దాదాపు 5 నెలల నుంచి అడుగుతాను ఉన్నాను. ఆయన ఏమో నేను తీసి ఇచ్చాను డీటీ గారు అని అన్నాడు. మనకైతే ఇవ్వాల. పోతే నేను 4 నెలల నాడు ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద ఇంకొక సర్వే నెంబర్ అవి కూడా ఇవ్వాలి.
నా దగ్గరికి వస్తే ఒక్క నిమిషం కూడా ఆపను.
ఇంకా అర్జీ చూసుకోవాలి. ఆయన వెళ్ళిపోయాడు ఇన్ఛార్జి.
ఇన్ఫర్మేషన్ అడిగాం మేము. దానికి కావాల్సిన ఖర్చు కూడా మేమే పెట్టుకుంటున్నాం.
2 లక్షలైనా
పేపర్లో ఎన్ని లక్షలైనా కానీ మేమే పెట్టుకుంటాం.
అడుగు.
ఇంకా డీటెయిల్స్ 23 పంచాయతీ రికార్డు మాకు కావాలని
నేను డేట్ వేసి ఇచ్చింది నా దగ్గర ఉంది.
2 లక్షలు పెట్టుకుంటాను.
ఆల్రెడీ తీసి ఇచ్చున్నాడు కృష్ణ.
మొత్తం పేపర్స్ కి 2 లక్షలు 2 లక్షలు నేను పెట్టుకుంటానని
అవి కూడా ఇచ్చేస్తే నాకు దాదాపు 5 నెలల నుంచి ఆ కృష్ణ
ఆ రకంగా రాసి
గంగనే రంగారావు.